హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది క్లమ్జీ డిజైన్ పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట. ఇప్పుడు 2025లో ఇవే వర్క్స్ అనేవి ట్రెండింగ్గా నడుస్తున్నాయి. కారణం ఏంటంటే పైపింగ్ పెట్టి టైలరింగ్ చేయించిన తర్వాత, అంటే ఫస్ట్ వర్క్ అనేది చేస్తారు, లైన్స్ అనేవి వేయట్లేదు ఇక్కడ. అంటే ఏదైనా లోడింగ్ కానీ లేదైనా పూసల లైన్ కానీ ఏది వేయట్లేదు. కేవలం పైపింగ్కి ఒక ప్లేస్ వదిలేసి వాళ్ళు టైలర్స్ అనేవాళ్ళు ఆ సేమ్ కలర్తో పైపింగ్ కుట్టారు చూసారా. తర్వాత ఒక బార్డర్ వచ్చింది, జర్దోసితో హెవీగా వచ్చింది. ఇలాంటి వర్క్సే అన్నమాట ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. కానీ పెళ్లి కూతుర్లు కూడా దీన్ని ఒక ఈ హెవీగా ఉండాలి, క్లమ్జీగా ఉండాలి, చాలా సింపుల్గా ఉండాలని చెప్పి చేస్తున్నారు. బుటీ చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, జస్ట్ లోంగా నాట్స్ వేసి మధ్యలో జర్కన్ స్టోన్ పెట్టాము. ఇవి శారీలో ఉన్న కలర్స్ మాత్రమే ఫ్లవర్స్లో రింగ్ నాట్స్ లాగా వాడామన్నమాట. చూసారు కదా, ఆ రింగ్ నాట్స్ కూడా అదే అక్కడక్కడ ఆకులు అనేవి కలర్ వచ్చాయి చూసారా. శారీలో ఉన్న కొంచెం కలర్స్ అనేవి కూడా టచ్ చేయడం జరిగిందనమాట. నేను ఎందుకు చెప్తున్నా అంటే my dear friends, ఇలాంటి వర్క్స్ మాత్రమే సింపుల్గా చేసుకునే వర్క్సే బాగా నడుస్తున్నాయి మార్కెట్లో, ఇవే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇవి హైనెక్ బ్లౌజ్ అనమాట నేను మీకు చూపించేది. మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. దాంతోపాటు ఇంకో విషయం కూడా తెలుసుకోండి ఫ్రెండ్స్, ఇవి హ్యాండ్కి కూడా ఇదే బార్డర్ వచ్చింది. ఈ హ్యాండ్కి కూడా ఈ బార్డరే వచ్చి ఈ వర్క్ అంతా అయ్యింది. ఒక ముఖ్యమైన విషయం ఈ బ్లౌజ్లో ఒక విషయం అనేది ఉంది. అది ఏంటంటే ఈ బ్లౌజ్లో
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఆ విషయం ఏంటంటే ఇక్కడ మీకు శారీలో గోల్డ్ ఉంది. శారీలో గోల్డ్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సిల్వర్ కలర్ అనేది వేయడం జరిగింది. ఇలా కూడా ఆల్టర్నేట్ కలర్స్ అనేవి కూడా వేస్తున్నాం అన్నమాట. ఈ ఆల్టర్నేట్ కలర్ ఎందుకు వేస్తున్నారంటే లుక్ అనేది రావడానికి, ఒక డిఫరెంట్ లుక్ అనేది రావడానికి. ఒకవేళ శారీలో గోల్డ్ ఉన్నా సిల్వర్ వేసుకోవచ్చు, సిల్వర్ ఉన్నా గోల్డ్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. కానీ ఒక అఫీషియల్ లుక్ అనేది వస్తుంది, అది ఖచ్చితంగా. ఈ అవుట్లైన్లు చూసారా, గోల్డ్ అనేవి ఉన్నాయి. దాంతోపాటు ఒక సింపుల్ బుటీ అనేది ఇష్టపడుతున్నారు చాలామంది. ఈ సింపుల్ బుటీస్ అనేవి అలా నిండుగా వేయించుకుంటున్నారు, అక్కడక్కడ వేయించుకుంటున్నారు. కానీ హెవీ వర్క్ చూసారు కదా, ఇది పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట. నేను ఈ వర్క్ గురించి చెప్పడానికి కారణం ఏంటంటే ఇలాంటి వర్క్స్ మీకు చూస్తే మాత్రం మీరు ఇలాంటి ఐడియాస్ అనేవి వస్తాయి. ఖచ్చితంగా మీరు ఇంకా ఎన్నో వర్క్స్ అనేవి ఇలాంటి డిజైన్స్ తయారు చేసి రకరకాలుగా కుట్టవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది సూదులు మేము హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి అందజేస్తున్నాం.
దాంతోపాటు
దాంట్లో రెండు దారాలతో నడిచే సూది, ఇది మెటీరియల్ సంబంధించిన సూది, ఇది ఒక్క దారంతో నడిచే సూది. దాంతోపాటు ఇలా మెటీరియల్ అనేది మీరు పెట్టుకుని చక్కగా కుట్టవచ్చు సూదులతో. ఈ మెటీరియల్ అనేది ఎక్కడ చెల్ల చదురు అవ్వదు, ఈ సూదుల్లో ఎగరడం అనేది జరగదన్నమాట. ఈ మెటీరియల్ క్లాత్లో ఏంటంటే ఇలా చక్కగా ఒక్కొక్కటి ఇలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. యూజ్ అనేది బాగా అవుతుంది my dear friends. ఖచ్చితంగా ఇది మీకు బాగా యూజ్ అవుతుందని ప్రతిదీ కూడా మీకు చాలా చక్కగా యూజ్ అవుతుంది.
ఈ మెటీరియల్ క్లాత్లో
ఇలా ఒక్కొక్కటి అనేది పూసలు తీసుకోవడానికి, మీకు దారాలు లాక్కుపోవడానికి కాకుండా ఇది హై క్వాలిటీ మెటీరియల్ క్లాత్ అనమాట. ఖచ్చితంగా ఈ మెటీరియల్ క్లాత్ కూడా కావాలనుకున్నా మీరు నీట్గా మీరు ఈ నంబర్కి WhatsAppలో మెసేజ్ చేస్తే మీకు అందజేస్తాం అనమాట. హై క్వాలిటీ ముంబై సూదులతో అన్నీ ఒకే దాంట్లో కొరియర్లో వచ్చేస్తాయి మీకు. ఈ మెటీరియల్ క్లాత్ అనేది ఖచ్చితంగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇది అనేది చాలా మెటీరియల్ అనేది మీరు ఏ మెటీరియల్ అయినా ఒక 10 సంవత్సరాలు అనేది ఈ క్లాత్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి కొంటే అలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక్కొక్కటి అనేది చక్కగా ఇలా తీసుకోండి. ఇది చూడండి, ఇక్కడ రెండు పూసలు అనేవి ఇలా తీసుకుని ఇలా అనేది ఒక చమ్కీ తీసుకోండి. తీసుకుని ఇలా అనేది మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. చక్కగా ఇక్కడ కుట్టడం అనేది ప్రారంభించేయవచ్చు. దీని యొక్క స్పెషాలిటీ అది my dear friends. మీకు అర్థమైంది కదా మెటీరియల్ క్లాత్ గురించి. ఇంకోటి ఏంటంటే మీకు హై క్వాలిటీ ఒక కొరియర్లోనే మీకు ఆ మెటీరియల్ క్లాత్ మరియు DESIGNPAPERS అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
చూడండి,
దానికి సంబంధించిన DESIGNPAPERల గురించి సంబంధించిన డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. అవి తక్కువ తక్కువ రేట్లో మీకు సరిపడే మెజర్మెంట్స్ అనమాట. అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో DESIGNPAPERలు అతి తక్కువ ధరలో అందజేస్తున్నాం. కింద వెళ్ళి మీరు కరెక్ట్గా మీరు ఈ డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. రెండో వీడియో అనేది మగ్గం, హై క్వాలిటీ మగ్గం frame అనమాట. దాని గురించి కూడా పూర్తి వివరాలు అనేవి చాలా ఈజీగా మీకు ఆ వీడియో అనేది రెండో వీడియో చూస్తే మీకు డిస్క్రిప్షన్లో మీకు అర్థమైపోతుంది. చూడండి, మీకు సూదులు మరియు మెటీరియల్ క్లాత్ అనేది ఒకే కొరియర్ ఛార్జ్లో ఒకే సెట్లో ఒకే ప్యాకింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. ఖచ్చితంగా DESIGNPAPERS కూడా వచ్చేస్తాయి. ఈ మూడు కూడా ఒకే దాంట్లో వచ్చేస్తాయి. ఖచ్చితంగా మీరు ఈ నంబర్కి WhatsAppలో మెసేజ్ చేస్తే మేము పూర్తి వివరాలు అనేవి పంపిస్తాము. దాని ద్వారా మీరు ఖచ్చితంగా ఈ హై క్వాలిటీ ముంబై సూదులే కాకుండా ఈ మెటీరియల్ క్లాత్ కూడా మరియు DESIGNPAPERS కూడా పొందవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఆల్ DESIGNPAPERS అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఈ వీడియో చూడడం వల్ల మీకు ఈ DESIGNPAPERS అనేవి అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో ఈ DESIGNPAPERS ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఈ నెంబర్కి మీరు WhatsAppలో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తాము. డిస్క్రిప్షన్లో సెకండ్ వీడియో చూడండి, హై క్వాలిటీ మగ్గం frame అనమాట. ఈ frame అనేది ఏంటంటే 2 in 1, పైన కూర్చుని కుట్టవచ్చు, కింద కూర్చుని కుట్టవచ్చు. ఇది హై క్వాలిటీ అనమాట. దీని మీద పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. దీని గురించి ఫిట్టింగ్తో సహా పూర్తి వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి.
ఫ్రెండ్స్, ఈ సూదులు అనేవి దేని దేనికి యూజ్ అవుతాయి, అసలు ఈ సూదులు అనేవి మగ్గం వర్క్లో దీని యొక్క పాత్ర ఏంటి పూర్తిగా చెప్తాను. ఇవి మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల్లో ఏంటంటే మీకు ఇది ఒక్కసారి చూడండి, నేను చెప్తున్నాను. ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. 70% వర్క్ అనేది ఈ రెండు సూదులతోనే నడుస్తుంది అనమాట. ఇది 30% అనేది మెటీరియల్ వర్క్ ఏదైతే ఉందో అది నడుస్తుంది. ఇది ఒక్క దారంతో నడిచే సూది, అంటే బ్లూ కలర్ మార్కింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ బ్లూ కలర్ మార్కింగ్ ఉందంటే ఇది ఒక్క దారంతో నడిచే సూది. ఇది మెటీరియల్ అనేది చిన్న చిన్న మెటీరియల్లు ఒక్క దారంతో కుట్టే వర్కులు, సన్న సన్న వర్కులు చేయవచ్చు. దీంతో మెటీరియల్ అనేది కుట్టవచ్చు, దీంతో రెండు దారాలు కుట్టవచ్చు. మరియు మీరు ఏదైనా లాంగ్ అండ్ షార్ట్ కానీ, అసలు మీరు జరీతో కానీ వర్క్ కానీ చేయాలన్నా కూడా ఈ రెండు దారాలతో నడిచే సూదులు మాత్రమే యూజ్ అవుతాయి. చూడండి, ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది ఎలా నడుస్తుందో అసలు ఏంటో దీని గురించి కుట్టి చూపిస్తాను.
చూడండి, ఈ రెండు దారాలతో నడిచే సూదితోనే నేను కుడుతున్నాను అనమాట.
చూడండి, ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. ఏదైతే రెండు సూదులు చెప్పాను కదా, ఆ సూదుల్లో ఈ రెండు సూదులు అనేవి ఇలా అన్నమాట. చూసారా, ఇలా అనేది ఈ ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్ అనేది ఈ రెండు దారాల సూదులు అనేవి ఉంటాయన్నమాట. అంటే సూదిలో ఉన్న మీకు స్మూత్నెస్ అనేది అలా ఉంటుంది. ఈ హై క్వాలిటీ ముంబై సూది ఖచ్చితంగా మేము ఈ సూదులు అనేవి అందజేసేటప్పుడు ప్రతిదీ కూడా ఒక సూది అనేది చెక్ చేసి పంపిస్తాం అనమాట. అసలు ఎలా నడుస్తుంది, అసలు ఏంటి దీని పొజిషన్ అంతా మొత్తం ఒకసారి కుట్టి మేము దాన్ని టెస్ట్ చేసిన తర్వాతే మీకు అందజేస్తాం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ రెండు దారాలతో నడిచే సూదితోనే మీరు ఏ వర్క్ అయినా చేయడానికి సాధ్యమవుతుంది. అసలు వర్క్ నడిచేదే ఈ రెండు దారాలతో నడిచే సూదితో అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక విప్పేసాను చూసారా, విప్పేసి ఇలా చూడండి, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనమాట. ఇటు రెండు కుట్లు, ఇటు రెండు కుట్లు, ఇలా లాంగ్ అండ్ షార్ట్లు కానీ లోడింగ్లు కానీ ఏదైనా, ఇది నేను కుట్టేది లోడింగ్ అనమాట. లాంగ్ అండ్ షార్ట్ అంటే ఏంటంటే చూడండి ఒకసారి చూపిస్తాను. ఇలా అనేది వెళ్ళి వెనక్కి వెళ్ళి వెనక్కి వచ్చేయడం, స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది వర్క్లో. మీకు కుట్టే ప్రతీది కూడా స్మూత్నెస్ ఉంటుంది. ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. మీకు ఎల్లప్పుడూ వర్క్ చేసే సూదులు అనమాట. ఖచ్చితంగా ఈ రెండు దారాలతో నడిచే సూది యొక్క పనితనం ఏంటంటే మీకు 70% వర్క్లో మీకు ఇదే సహాయపడుతుంది.
70%
అంటే మామూలు విషయం కాదు my dear friends, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి క్వాలిటీ సూదులు అనేవి వాడితే మీకు వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది మీరు ఈ సిల్క్ థ్రెడ్తో కుట్టవచ్చు ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది. నెక్స్ట్ చూడండి, మెటీరియల్ సూది వాడదాం.
చూడండి, ఇది మెటీరియల్ సూది అనమాట. ఈ మెటీరియల్ సూదితో ఎలా కుట్టవచ్చు అనేది ఈ సూదితో చూపిస్తాను. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అనేది ప్రతిదీ మెటీరియల్ కూడా దీంతో కుట్టవచ్చు. ఇది ఈ సూది అనమాట, మూడో నంబర్ సూది. ఇది ఒక్క దారంతో నడిచే సూది.
చూడండి, మెటీరియల్ సూది ఇది. ఇది సూదితో ఏంటంటే కాటన్ దారం అనేది మీకు కరెక్ట్గా తీసుకోవాలి. కాటన్ దారం అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసుకుని ఇలా అనేది ఒక్కొక్క చమ్కీకి ఒక్కొక్క చమ్కీ ఇలా వదులుతూ కరెక్ట్గా మీరు కుట్టేయవచ్చు. మెటీరియల్ అనేది ఎక్సలెంట్గా కుట్టవచ్చు my dear friends. దీంతో మెటీరియల్ అనేది చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది. మీరు పూసలు కుట్టినా లేకపోతే చమ్కీలు కుట్టినా జర్దోసి కుట్టినా ఏది కుట్టినా కూడా దీంతో వర్క్ అనేది చాలా ఈజీగా ఇప్పుడు సూదితో అయిపోతుంది. ఈ చమ్కీలు చూసారా, దీంట్లో తీసుకుందాం అనమాట. ఇది యూజ్ అవుతుంది చక్కగా స్మూత్గా వర్క్ అంతా. అసలు కొత్త వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సూది అనేది. చూడండి, బీడ్స్ కూడా చక్కగా బీడ్స్ కూడా దీంట్లో ఎక్కుతాయి అన్నమాట. కాటన్ దారంతో మీరు కరెక్ట్గా తీసుకుని ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కుట్టు అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ చూడండి, ఇలా వన్ బై వన్ అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ మీరు కాటన్ దారంతో ఇలా కుట్టుకోవచ్చు దగ్గర దగ్గరగా. ఇలా వేసుకుని మీరు ముడి వేసేయండి. నెక్స్ట్ అనేది జర్దోసి. ఈ జర్దోసి కూడా దీన్ని ఈ సూది లేనిదే జర్దోసి పని అవ్వదు అనమాట. అంటే జర్దోసి ఇక మగ్గం వర్క్లో లేనట్టే. ఈ సూది వల్లే మీకు జర్దోసి అనేది ఈజీగా కుట్టడానికి యూజ్ అవుతుంది. జర్దోసి అంటేనే ఈ సూది అనమాట. దీన్ని జర్దోసి సూది అని కూడా అంటారు ఒక మాటలో చెప్పాలంటే. ఇలా అనేది కరెక్ట్గా ముడి అనేది ఇక్కడ దగ్గరికి ఇలా వేసుకోండి, వేస్తే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇది జర్దోసి అనమాట కుట్టింది. చూడండి, దీన్ని పూస సూది కూడా అంటారనమాట. అంటే ఈ సూదిని కూడా పూసల సూది కూడా అంటారు. పూస అనేది కూడా మీరు కరెక్ట్గా వన్ బై వన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. అంటే ఈ సూది అనేది పూసలు అనేవి
పూసా సూది అని కూడా అంటారనమాట. మోతీ సూయి అంటారు. మోతీ సూయి అంటే హిందీలో పూసా సూది అని అర్థం. దీన్ని కూడా ఈ పేరుతో కూడా పిలుస్తారు. ఇలా అనేది జర్దోసి సూది, బీట్ సూది, పూసా సూది అలా అని చెప్పి ఈ మూడు పేర్లతో ఈ సూదిని అనేది పిలవడం జరుగుతుందన్నమాట. ఈ సూదిని పొడవు సూదిని. తర్వాత నెక్స్ట్ ఒక దారంతో నడిచే సూది తెలుసుకుందాం. అంటే ఇక్కడ బ్లూ కలర్ మార్కింగ్ అనేది ఉంది సూదిలో. ఈ బ్లూ కలర్ మార్కింగ్ అంటే ఒక్క దారంతో నడిచే సూది. ఇక్కడ మీకు సన్నగా ఉంటుందన్నమాట. ఈ సూది అనేది దేనికి యూజ్ అవుతుందంటే కేవలం ఈ మెటీరియల్ అనేది చిన్న చిన్నగా కుట్టుకోవచ్చు, లేదంటే సన్నగా ఒక్క సింగిల్ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే చిన్న చిన్నవి మీరు చమ్కీల్లో ఏంటంటే ఇలా చమ్కీలు కూడా ఎక్కుతాయి అన్నమాట. అంటే మీకు మెటీరియల్ అనేది ఎలా ఎక్కుతుందంటే మీరు చమ్కీలు అనేవి కూడా నీట్గా ఇలా ఎక్కుతాయి అన్నమాట. కొంచెం కొంచెం చమ్కీలు. ఈ కొంచెం కొంచెం చమ్కీలతో స్టార్టింగ్ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు దీంతో ప్రాక్టీస్ చేస్తారు. ఆ సూది కన్నా ముందు దీంతోనే చేస్తారు. ఎందుకు చేస్తారంటే బ్యాలెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి, అంటే అలవాటు అనేది అవుతుందని చెప్పి ఇలా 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 స్టార్టింగ్ అనేది ఇలా చమ్కీలు అనేవి వేసుకోవచ్చు. ఇలా ఇలా అనేది మీరు జర్దోసి ముక్కలు కూడా ఈ ఒక్క దారంతో నడిచే సూదితోనే వేసుకోవచ్చు. ఇలా అనేది స్టార్టింగ్ మెటీరియల్ అనేది ఈ బ్లూ కలర్ మార్కింగ్తో ఉన్న సూదితోనే చేసుకోవచ్చు. అలా కూడా మీరు వాడవచ్చు my dear friends.
Free మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.